కృష్ణాబాద్ బాలురా హాస్టల్లో మనోజ్ ఆనందాన్ని అనే వ్యక్తులు చెడు వ్యసనాలకు లోనవుతున్నారని తెలిసి హాస్టల్ వార్డెన్ గారు అట్లా కాదునో బాబు అని చెప్పి మందలించడం జరిగింది దాన్ని మందలించిన వార్డెన్ గారు వారి తల్లిదండ్రులకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులకు తెలిసింది మమ్మల్ని వాళ్ళనే భయంతో వారు గోమర్ల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది దీని మీద నిన్న ఏబీవీపీ నాయకులు కొంతమంది కుట్రపూరితంగా మంత్రి గారిపై బురద చల్లడానికి తమ సొంత స్వలాభాల కోసం స్వలాభాల కోసం కొంతమంది వ్యక్తులు కొంతమంది ఏబివీపీ నాయకులు వారు మంత్రి గారిని ఒక ఇరవై నాలుగు గంటలైనా కూడా స్పందించలేదు అని హాస్టల్లో తిరుగుతున్నారు మరి వీళ్ళని ఏం చేయలే ఇప్పుడు తన సొంత కాన్స్టెన్సీలో ఇలా జరిగింది ఏమంటలేరు అని ఇలా కొన్ని నిందలు జరుగుతున్నారు కానీ మంత్రిగారికి తెలిసిన మరుక్షణంలోనే అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది వారిని అవి దానిని విచారణ విచారించి అధికారులకు మరియు వైద్యులకు మెరుగైన వైద్యాన్ని అందించాలని దానికి జరిగిన చర్యపై ఏందో చర్యలు తీసుకోవాలని మాట్లాడడం జరిగింది కొంతమంది మంత్రి గారిని ఇలా చేయడం సరికాదు మీరు ఒకటే ఏదైనా చేయాలనుకుంటే చేయండి కానీ మంత్రి సొంత కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పి మీ సొంత స్వలాభం కోసం ఇలా చేస్తే సరికాదు మా కాంగ్రెస్ పార్టీని కానీ మరియు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కానీ ఏమైనా అంటే ఊరుకునేది లేదు మా యూత్ కాంగ్రెస్ నాయకుల మేము అసలే ఊకము ఆయన ఎన్ఎస్యూఐ నుండి విద్యార్థి నాయకుడిగా ఎన్ఎస్యుఐలో పనిచేసి విద్యార్థి కష్టాలు తెలిసిన నాయకుడు ఆయన ఎన్నో విద్యార్థి దశల నుండి ఎదిగిన నాయకుడు ప్రతి హాస్టల్లో తిరుక్కుంటూ ఎక్కడ ఏముంది ఏ ఏదైతే ఏమవుతుందని చెప్పి హాస్టల్లో తిరుగుతున్న నాయకుడు అతని మీద నువ్వు ఇలా మీరు ఆ బి నాయకులు ఇలా చేయడం కరెక్ట్ కాదు ఇంకొకసారి బిడ్డ ఏబీవీపీ నాయకులకు మేము ముందే హెచ్చరిస్తున్నాం ఇంకొకసారి మా మంత్రి పైన మా కాంగ్రెస్ పార్టీ పైన మీరు ఇలాంటి బురద చల్లే పనులు చేస్తే ఊరుకునేదే లేదని మా యూత్ కాంగ్రెస్ నాయకుల తరఫున హెచ్చరిస్తున్నాం మీరు